హాయ్ అండి, ఈరోజు టిఫిను పల్లి టమాటా చట్నీ చేస్తున్నాను. దోసపిండి రుబ్బానండి. ఇదిగో ఇంకా కలపాల, గట్టిగా ఉంది కదా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి, అమ్మాయి వచ్చింది పిల్లలు, అందుకు దోసపిండి రుబ్బాను. ఇంకో సాల్ట్ వేసి దీంట్లో పక్కన పెడతాను. వాళ్ళు ఇంకా లేగలేదు. నేను చట్నీ చేసి పక్కన పెట్టేస్తాను, వాళ్ళు ఎగిసాక వేసుకుంటారు. నేను చర్చికి కూడా వెళ్ళాలి కదండి ఈరోజు ఆదివారం కాబట్టి. చట్నీ అది పక్కన పెట్టేస్తే వాళ్ళే లేచి దోశలు వేసుకుని తింటారు. ఎవరికి కావాల్సిన వాళ్ళు ప్లెయిన్ దోశ అయితే ప్లెయిన్, ఎగ్ దోశ అయితే ఎగ్ దోశ, ఆనియన్ దోశ అయితే ఆనియన్, ఎవరికి వచ్చిన వాళ్ళు నచ్చింది వాళ్ళు వేసుకుంటారు. పొద్దున్నే వీడియో తీయాలనుకుంటున్నాను. టమాటాలు 4 టమాటాలు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. చట్నీ మనం చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. పిల్లలు ఒక 3 రోజులు ఉంటారు, సెలవులు అయిపోతూ ఉంది కదండి. మా అమ్మాయి కేవలం మా అమ్మాయి పెద్ద రాదు, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు రావాలని గొడవ చేస్తున్నాడు, ఉండాలని, అందుకు వచ్చిందన్నమాట అండి. ఇప్పుడు మనం చట్నీ వేపేసుకుందామండి. ఇదిగోండి పల్లీలు వేసేస్తున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేస్తాను. ఇదిగోండి వేసేసి బాగా అయితే తీసేసి టమాటాలు మగ్గించేద్దాం. ఇది తీసి టమాటాలు వేసేస్తున్నాను. ఇదిగోండి అవి తీసేసాను కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసి ఇందులో కొంచెం చింతపండు వేసి మూత పెట్టేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ అయితే త్వరగా మగ్గుతుంది. వచ్చారనగా టీ ఇచ్చేస్తాను మీకు. మా నాన్నగారు వచ్చారు, టీ పెట్టేస్తాను. టీ పెట్టేసాను, ఇచ్చాను. మూత పెట్టుకోండి. మళ్ళీ కొంచెం చింతపండు కూడా మనం టమాటా పచ్చడిలో వేసుకోవాలండి. వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనం అది పచ్చడి చేసేటప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేస్తాము. ఇలాగే శుభ్రంగా మగ్గిపోతుంది. పక్కన టీ పెట్టింది కదండి, మా నాన్నగారికి టీ ఇచ్చేస్తాను. టీ ఇచ్చేసి ఆయనకి వాటర్ తీసుకురావడానికి వెళ్తారు. ఇలాగా ఇది మగ్గిపోతుంది. ఇలాగా ఈ పిండి కలుపుకుందానికి గట్టిగా ఉంది కదా, రాత్రి రుబ్బాను. వాటర్ వేసుకొని దీన్ని పలచగా చేసి పక్కన పెట్టుకున్నాను.
సాల్ట్ కూడా వేసానండి కొంచెం. ఇందులోనే జీలకర్ర వేసేస్తే గొడవ ఉండదు. గ్లాస్ నీళ్ళు వేసాను. ఇలా కూలింగ్ కూడా తగ్గుతుంది. ఇందులో కొంచెం మనం జీలకర్ర వేసేస్తాం. ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుంటే పైన వేసుకుంటే రాలిపోతూ ఉంటుంది. పిండిలో వేసేసుకుంటే పిండిని పట్టుకుని ఉంటుంది. ఎక్కువ దోశలు ఇష్టపడతారండి. ఈరోజు దోశ వేసాను, వేస్తున్నాను. వాళ్ళు వేసుకుంటారండి. మా నాన్నగారు ఒక్కరికి వేసేసి నేను, వాళ్ళు వేసాక వేసుకుంటారు. పక్కన పెట్టేసుకుని పక్కన పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఇదిగోండి టమాటా శుభ్రంగా మగ్గిపోయింది. మనం తీసేసుకుందాం. చల్లారాక చట్నీ చేసేసుకుందాం. ఈలోగా మా నాన్నగారు వాటర్ తీసేసి వస్తారు. అప్పుడు ఆయనకి దోశ వేసి పెట్టేస్తాను. ఉన్నవాళ్ళు తర్వాత వేసిన తర్వాత తింటారు. మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేస్తానండి. ఇదిగోండి దోశ వేస్తున్నాను. మా నాన్నగారికి నాకు వేసేసుకుంటాను. వాళ్ళు ఎప్పుడు పిలిస్తే వాళ్ళు తింటారు. ఇదిగోండి దోశ తీసేద్దాం. హాట్ బాక్స్ వేసేసుకుంటాను. తీసేసి మళ్ళీ దోశ వేస్తాను. నేను ఇంకొక దోశ వేస్తున్నాను. ముందు కొంచెం అంటుకుంది. ఎంత నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఒక్కొక్కసారి అలాగ అంటుకుంటుంది. ఇదిగోండి ఇది కూడా మనం తీసేసుకుందాం.
ఇది కూడా తీసుకుందాం. ఇది కొంచెం కారం దోశ వేస్తానండి. కొంచెం కారం చల్లుకుంటే దీన్ని పచ్చాక ఆడుకోవచ్చు, కానీ నేను కొంచెం కారం చల్లేస్తాను. చట్నీ చేస్తున్నాను కదండి. ఇది కూడా మనం తిరగేసుకుందాం. ఇదిగోండి, ఇంకొకటి వేసేసి కట్టేస్తానండి. వాళ్ళు వేసుకుంటారు. ఒక 4 దోశలు వేసేసాక నేను కట్టేస్తాను. పిల్లలు వాళ్ళు వేసుకుంటారు. ఇలాగా నేను చట్నీ చేసాను. ఇదిగోండి, ఈ దోశ కూడా తీసేసుకున్నాను. స్టవ్ కట్టేసుకున్నాను అండి. స్టవ్ కట్టేసాను. ఇదిగోండి, చట్నీ చేసాను కదా. టమాటా పల్లి చట్నీ చేసాను, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు టిఫిన్ వేడి వేడి దోశలు, పల్లి టమాటా చట్నీ. మా మనవాళ్ళు వేసాక వాళ్ళకి కావాల్సిన దోశలు వేసుకుంటారండి, ఎగ్ దోశ అదిని. నేనైతే ఇది చేసాను. ఈరోజు ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈరోజు చర్చికి వెళ్ళాలి కాబట్టి త్వరగా మా నాన్నగారికి నేను టిఫిన్ వేసుకున్నాం. చూడండి, చట్నీ కూడా చాలా బాగా వచ్చింది ఈరోజు. పిల్లలు కదండి, ఎక్కువ చేసాను కూడా, మనవాళ్ళు వచ్చారు కాబట్టి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.